బాలరాజు విషయంలో చిన్ని అయితే ఎంతగా ఆలోచిస్తుందంటే ఆ జైల్లో మా నాన్నకి అన్నం పెడుతున్నారో లేదో అని చెప్పని ఒక పక్క బాలరాజుని జైలు నుంచి విడిపించడానికి ప్రయత్నాలు చేస్తూనే మరొక పక్క తన ఆకలి గురించి కూడా చూస్తూ ఉంటుంది. ఈ లోపల ఇంకా సరళ అయితే అన్నం తీసుకెళ్ళొద్దు అని చెప్పని అనేటప్పటికీ చిన్నికి ఇంకా చిన్నినే ఉదయాన్నే లేచి తన వాళ్ళ నాన్నకి అన్నం పెట్టాలని ఇంక వంటంతా రెడీ చేసేసి ఇంకా క్యారేజ్తో రెడీ అవుతుంది. ఈ నిన్ను అసలుకి బయట తిరగద్దన్నాను కదా, ఎందుకు నువ్వు ఇలా తిరుగుతున్నావు అని చెప్పనంటే, నేను మా నాన్నకి అన్నం పెట్టాలి, అక్కడ తింటున్నాడో లేదో నాకు ఎలా తెలుస్తుంది అని చెప్పనని ఇంకా భోజనం సరే అమ్మ నువ్వే తీసుకెళ్ళు నన్ను అని చెప్పని అంటే అప్పుడు అందరూ కలిసి అయితే వెళ్తారు. ఇంకా ఆడ బాలరాజు అన్నం తింటూ ఉంటే ఇంకా కావేరి కూడా పక్కన కూర్చొని తనకు వడ్డిస్తూ ఉంటే చిన్నికైతే చాలా సంతోషం వేస్తుంది. మా అమ్మ మా నాన్నతో కలిసి ఉండాలన్న నా కోరికని ఇలా నెరవేర్చావా, కానీ స్వామి ఇలా కాదు, మేము ఒకే ఇంట్లో ఉండాలి, మా నాన్న ఏ తప్పు చేయలేదని ఉండాలి, అలాగే మా అమ్మ కూడా ఏ తప్పు చేయలేదని చెప్పని ఉండాలి, అప్పుడే నేను స్వతంత్రంగా మా అమ్మ మా నాన్న అని చెప్పని ఈ లోకానికి చెప్తాను అని చెప్పని తను అనుకుంటూ ఉంటుంది. ఇంకా దేవ దేవ విషయం అయితే ఇంకా కావేరి చెప్పిన తర్వాత ఇంకా మొత్తం బాలరాజు చెప్పినట్టుగానే నువ్వు చెయ్యి అని చెప్పని అంటాడు. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయిన తర్వాత సరళ అయితే నువ్వు ఎక్కడెక్కడ తిరుగుతున్నావో ఏంటో, మళ్ళీ మొన్నటిదాకా చిన్ని విషయంలో కావేరి విషయంలో అని చెప్పని అన్నారు, ఇప్పుడు నీ మళ్ళీ నీ గొడవలు మాకు తీసుకురావద్దమ్మా, ఉండేది మేము ముగ్గురమేను, ఇంకా నా మాకు మగదిక్కైనా వాడేను అని చెప్పని అని అంటూ ఉంటుంది. ఆ చందునైతే అప్పుడు ఇంకా ఇంకా అసలు ఆ రోజు రాసి పెట్టేసిన పోయిన లెటర్ అయితే సరళ మొత్తం చదివేసి, ఏంటి నువ్వు ఇన్ని రోజులు ఉషాగా నటించింది నువ్వు కావేరి అని చెప్పని తెలియ తెలీదు అని చెప్పని అనుకున్నాను, కానీ నా దగ్గర ఎంత మోసం చేశారు మీ అన్న చెల్లెళ్ళు అని చెప్పి అంటుంది. అప్పుడు కావేరి అయితే లేదు వదిన నేను చెప్పకూడదు అని చెప్పంటే నేను నిర్దోషిగా చెప్పిన తర్వాత ఈ నిజం బయట పెట్టాలనుకున్నాను అని చెప్పనంటే, ఎంత మోసం చేసావు నువ్వు ఉషా అని చెప్పని నమ్మించి నన్ను నా ఇంట్లోకి వచ్చి నా మొగుడు నా మొగుడిని మళ్ళీ ఏమార్చి ఆఖరికి పైలాకోలకు కూడా పంపించేశారు మీరు అని చెప్పని ఇంకా చాలా బాధపడుతుంది. ఇంకా ఎప్పుడైతే కావేరి అని చెప్పి నిజం తెలిసిన తర్వాత ఇంకా ఏసీ పోలీసులకి అందరికి చెప్పేస్తుంది ఏమని చెప్పని, వదిన ప్లీజ్ వదిన చెప్పొద్దు, నేను ఈ ఇంట్లో నుంచి త్వరలోనే వెళ్ళిపోతాను, ఈ ఇల్లు కూడా మీ మీద రాసి చేసేస్తాను అని చెప్పి అనేటప్పటికీ ఇల్లు కావేరి పేరు మీద ఉందని చెప్పని, సరే ఇల్లు రాసిస్తాను అంటుందిలే, అందుకే సరే నేనైతే ఎవరితో చెప్పను, కొద్ది రోజులు టైమే నీకు ఇస్తా, తర్వాత నువ్వు వెళ్ళిపోవాలి ఇక్కడి నుంచి అని చెప్పని అంటుంది. చిన్ని అయితే మాత్రం ఇంకా బాలరాజు విషయంలో రండి అంకుల్ మీరు మా నాన్నతో ఒకసారి మాట్లాడుతూ రండి, మీకే నిజం ఏందో అర్థమవుతుందని చెప్పని హరిని అయితే తీసుకొని జైలుకి అయితే వెళ్తుంది.